Hi viewers, welcome back to the LalithaSoftKitchen and vlogs. మేమైతే ఒక సండే పెనుగంచిప్రోలు అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడానికి వెళ్ళాము. అక్కడ పొంగల్ చేసుకొని మొక్కు చెల్లించుకొని అక్కడ పక్కనే ఉన్న గార్డెన్స్లోకి వచ్చాము. ఇక్కడ గార్డెన్స్లోనే కుక్ చేసుకోవడానికి ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ వీడియోలో చూసినట్లయితే మా మదర్ కుక్ చేస్తారు. ఇక్కడ గార్డెన్లో పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగా రెడీ చేశారు. అండ్ ఇక్కడ చాలా ఎంటీ ప్లేస్ కూడా ఉంది. ప్రజెంట్ ఉన్న బిజీ లైఫ్ స్టైల్లో ఇలాంటి గార్డెన్స్లో ఈ కుకింగ్ ఇలా చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. నాకైతే మా యంగర్ సన్ వల్ల టెంపుల్ దగ్గర బోనం ఎత్తుకోవడం వల్ల టెంపుల్ దగ్గర షూట్ చేయడానికి వీడియో పాసిబుల్ అవ్వలేదు. సో ఇక్కడ గార్డెన్లో కొంచెం టైం అయితే దొరికింది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇలా అయితే రెడీ చేశారు. ఇది ఒక్కటే ఈ గార్డెన్స్లో ఉంది. మేమైతే ఇక్కడ ఈ గార్డెన్స్, కుకింగ్ అండ్ టెంపుల్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు కూడా వీలైతే ఈ ప్లేస్కి ఒకసారి వెళ్ళండి.